Hello అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను. సో ఇవాల్టి వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. This is not about food, not about health, అలాంటివి ఏవి ఈ వీడియోలో ఉండవు. సో మరి ఏముంటుంది ఈ వీడియోలో అంటే it's all about a festival. ఒక ఫెస్టివల్ గురించి మనం ఈ వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాం. సో ఈ ఫెస్టివల్ ఏంటి అంటే రాజో ఫెస్టివల్. ఇది ఎవరికి అంటే ఒడిశాకి సంబంధించిన ఫెస్టివల్ అనమాట. ఈ సీజన్లో, ఈ టైంలో ఒడిశాలో ఈ ఫెస్టివల్ జరుపుకుంటారు. సో ఆ డీటెయిల్స్ అన్ని మనం లేట్ వెళ్ళిపోదాం అనమాట, డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. అండ్ ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఆ వీడియోస్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సో that నాకు మోటివేటింగ్గా ఉంటుంది ఇంకొన్ని వీడియోస్ చేయడానికి. సో రాజో ఫెస్టివల్. ఈ రాజో ఫెస్టివల్ ఏంటి అంటే యూజువలీ మనందరికీ విమెన్స్కి, మోస్ట్లీ విమెన్స్కి పీరియడ్ సైకిల్ ఉంటుంది కదా. ఇదేంటి అంటే వాళ్ళకి పీరియడ్ సైకిల్లో ఇచ్చే రెస్ట్ అని చెప్పొచ్చు. And women earth, sorry mother earth ఏంటి అంటే మనకి ఎర్త్ ఈ సీజన్లో ఏంటి అంటే చేంజ్ అవుతూ ఉంటుంది. సమ్మర్ నుంచి రెయినీ సీజన్కి చేంజ్ అయ్యే మూమెంట్లో కొన్ని చేంజెస్, కొన్ని అడాప్టేషన్స్ ఎర్త్కి అవసరం. సో ఆ పీరియడ్లో మనకి ఇది జరుగుతూ ఉంటుందన్నమాట. సో ఏంటి ఇది అంటే మీరు ఈ వీడియోలో మంచిగా క్లియర్గా తెలుసుకుంటారు. ఈ వీడియోలో కంప్లీట్గా ఏంటి అంటే ఎందుకు ఇలాంటివి పెట్టుకున్నారు వీళ్ళు అనేది కూడా చెప్తాను నేను. సో ఫస్ట్లీ విమెన్స్ ఈ టైంలో ఏం చేస్తారు? ఇది కంప్లీట్లీ విమెన్ ఫెస్టివల్ అండి. విమెన్స్ ఏం చేస్తారు అంటే టోటలీ ఇందులో 4 డేస్ ఉంటాయి. సో ఈ 4 డేస్లో 3 డేస్ ఏ ఫెస్టివల్, కానీ ఫస్ట్ డే ఏంటి అంటే ప్రిపరేషన్ డే అనమాట. సో ప్రిపరేషన్ డే రోజు ఏం జరుగుతుంది అంటే విమెన్స్ అందరూ వాళ్ళ ఇంట్లో సామాన్లన్నీ క్లీన్ చేస్తారు. మెయిన్లీ రోలు, రోకలి ఉంటుంది కదా, దాన్నంతా క్లీన్ చేసేసి పెట్టుకుంటారు. అండ్ ఇల్లు కూడా క్లీన్ చేసి పెట్టుకుంటారు అనమాట. And rest of the 3 డేస్లో లాస్ట్ రోజు మదర్ ఎర్త్కి స్నానం చేపించే రోజు లాగా భావిస్తారనమాట. సో ఈ 3 డేస్లో విమెన్ ఏం చేస్తారు అంటే ఖాళీ ఏముండదు, వాళ్ళకి ఫ్రీగా వదిలేయడం, రెస్ట్ ఇవ్వడం అనమాట. సో ఈ టైంలోనే కార్యకలాపాలన్నీ కూడా, కళలు ఉంటారు కదా, లైక్ సింగింగ్, డాన్సింగ్ అలాంటివన్నీ కూడా ఈ పీరియడ్లో జరుగుతుంటాయి. సో మేజర్లీ ఏంటి అంటే ఫస్ట్ విమెన్ చాలా అంటే చాలా అందంగా రెడీ అయిపోయి, చాలా అంటే చాలా అందంగా అండి, రోజు కంటే చాలా అందంగా ఉయ్యాలలు కట్టుకుంటారు. బజార్లలో, చెట్ల దగ్గర, వీధుల్లో అలా బజార్లలో ఉయ్యాలలు కట్టుకొని ఊగుతూ ఉంటారనమాట. ఉయ్యాలల్ని కూడా నీట్గా అలంకరిస్తారు ఈ పీరియడ్లో. అండ్ నెక్స్ట్ వాళ్ళ పాదాలకి పారాణి పెట్టుకుంటారు. మేజర్ థింగ్ ఏంటి అంటే వాళ్ళ పాదాలు భూమి మీద డైరెక్ట్గా టచ్ అవ్వకూడదు. సో ఇదొక రూల్ ఉంటుంది. సో ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళు చెప్పులు వేసుకొని నడుచుతూ వెళ్ళాలన్నమాట. సో ఏంటి మరి ఇంత స్పెషాలిటీ ఏంటి అంటే మదర్ ఎర్త్కి మనం రెస్పెక్ట్ చేస్తున్నాం కదా, మన పాదాలని అలా తాకించకూడదు డైరెక్ట్గా, అందుకు. అండ్ నెక్స్ట్ ఇంకేం జరుగుతుంది అంటే ఈ 3 డేస్లో వాళ్ళు చాలా అంటే చాలా బాగా రెడీ అవుతారు. జస్ట్ రెస్ట్ తీసుకుంటారు అంతే. రెస్ట్ ఆఫ్ మరి ఇంకా వర్క్స్ అన్నీ అవన్నీ ఎవరు చేస్తారు అంటే ఇంట్లో ఉన్న మగవాళ్ళు చేస్తారు. మరి వాళ్ళందరికీ టైం ఎక్కడ దొరుకుతుంది అంటే ఈ 3 డేస్ ఈ పీరియడ్లో ఏంటి అంటే వాళ్ళకి మొత్తం హాలిడేస్ అనమాట. వాళ్ళు ఎలాంటి వర్క్ చేయరు, మొత్తం ఖాళీగానే ఉంటారు.
ఖాళీగా ఉంటారు. సో ఆ 3 డేస్లో మగవాళ్ళు వంట చేసి ఇంటి పనులన్నీ చూసుకొని విమెన్స్ని చూసుకుంటారనమాట. సో ఇది వాళ్ళకి ఇచ్చే రెస్పెక్ట్. అండ్ ఇది ప్రతి ఒక్కరూ సెలబ్రేట్ చేసుకుంటారు. గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువగా సెలబ్రేట్ చేసుకుంటారు ఈ ఫెస్టివల్ని. సో ఈ ఫెస్టివల్లో మనకి ఇది ఒక్కటే కాదు, మదర్ ఎర్త్ రిలేటెడ్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. సో మదర్ ఎర్త్ ఈ సీజన్లో అడాప్ట్ అయ్యే టైం. సో వానాకాలం ఎంటర్ అవుతున్నప్పుడు కొన్ని చేంజెస్ జరుగుతూ ఉండాలి. సో ఈ సీజన్లో అక్కడ ఎలా ఉంటుంది అంటే మొత్తం క్లౌడీగా ఉంటుంది. వెదర్ అంతా చాలా క్లౌడీగా, గాలులతో చాలా అందంగా ఉంటుంది. ఆ టైంలో వాళ్ళు చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. పాటలు పాడుకుంటూ, చుట్టుపక్కల వాళ్ళతోని డాన్స్ చేస్తూ అలాంటి కార్యక్రమాలన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో ఈ సీజన్లో మనకి ఈ ఫెస్టివల్ జరుగుతూ ఉంటుంది because of earth మాన్సూన్ని మనం అడాప్ట్ చేసుకోవడానికి, మాన్సూన్ ఎర్త్ అడాప్ట్ చేసుకోవడానికి ఈ ఫెస్టివల్ చేసుకుంటూ ఉంటారనమాట. సో విమెన్స్కి, మదర్ ఎర్త్కి ఇచ్చే రెస్పెక్ట్ ఈ ఫెస్టివల్ చేసుకుంటున్నారు. అండ్ ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. నా వల్ల మీకు మంచి ఇన్ఫర్మేషన్ దొరికిందని అనుకుంటున్నాను. Thanks for watching. Thank you. Bye bye.